76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొవ్వూరు పురపాలక సంఘ ఆవరణంలో కమీషనర్ టి నాగేంద్ర కుమార్ జెండా ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘ చైర్పర్సన్ భావరత్న కుమారి, పురపాలక సంఘ సిబ్బంది పాల్గొన్నారు.
పెద్ద లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజుల కాలం అయితే పట్టింది. దీనికి సుమారుగా 64 లక్షల రూపాయలు అని అంచనా వేయడం జరిగింది. దీనిలో ప్రతి మానవుడు స్వేచ్ఛ స్వతంత్రాలతో, సౌభ్రాతృత్వాలతో, విద్య, వైద్యం ప్రతిదీ కూడా అనుకూలంగా ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా కులమత జాతి వివక్షత లేకుండా అందరూ కూడా దీని వలన లబ్ధి పొందాలి అని 25 భాగాలు చేసి దానిని 448 ఆర్టికల్ చేసి 12 షెడ్యూల్స్గా విభజించి దీన్ని ఇంతమంది ప్రజలు అంటే అప్పుడు ఉండేటువంటి ప్రజల శాతం చూసుకుంటే ఇప్పుడు ఉండేటువంటి ప్రజల శాతం చూసుకుంటే రాబోయే తరాలకి కూడా ఉండే విధంగా ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని కొనియాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాజ్యాంగంలో ఎంత స్వేచ్ఛ స్వతంత్రాలతో మనం ఉన్నామంటే మన రాజ్యాంగాన్ని రాయడాన్ని బట్టి, అది రచించడాన్ని బట్టి ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. అంత మాత్రమే కాకుండా ఈ 26వ తారీఖుకి ఇంత స్పెషల్ డే అన్నమాట అందరికీ కూడా. ప్రభుత్వ పాఠశాలలు కానీ, ఉద్యోగస్తులు కానీ ప్రతి దగ్గర కూడా మనకి ఈ జెండాలు ఎగరవేసుకుని మనం అందరం కూడా వచ్చినటువంటి ఈ రాజ్యాంగానికి మన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మనం ఇంత స్వేచ్ఛ స్వతంత్రాలతో ఉంటున్నామంటే ఒకవైపున వారందరికీ కూడా మనం ఘన నివాళులు అర్పించుకుంటూ వారు చేసిన త్యాగనిరతిని కొనియాడుతూ మనము ఈ రోజున ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. మీ అందరికీ కూడా మరి ఒకసారి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శానిటరీ సిబ్బంది దగ్గర నుంచి మన కమిషనర్ గారు, మన మేనేజర్ గారు, అలానే సచివాలయం సిబ్బంది, మున్సిపల్ స్టాఫ్ సిబ్బంది అందరికీ కూడా మరి ఒకసారి 76 గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Thank you madam.
7లో మన భారత దేశానికి స్వతంత్రం వస్తే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన దేశాన్ని నడిపించడానికి రాజ్యాంగాన్ని ఇప్పుడు మేడం గారు చెప్పినట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి టీం అంతా కలిపి తయారు చేసి 1950 జనవరి 26 నుంచి అమల్లోకి తీసుకొచ్చి ఈరోజు మనం ఈ భారతదేశంలో ఇంత చక్కగా అన్ని కులాలు మతాలు అతీతంగా ఒక మంచి సౌభ్రాతృత్వ పరిస్థితిలో మెలుగుతున్నాం.
జీవిస్తున్నాం. మన రాబోయే తరాలు కూడా జీవించడానికి ఎంతో కట్టుదిట్టమైన, ఎంతో ముందు చూపు ఆలోచనలతో తయారు చేసిన ఆ టీం, అందులో ముఖ్యులు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, వారి సిబ్బందికి, వారి టీంకి, అలాగే మనకి ఇలాంటి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండ్ వారికి ఘన నివాళులు అర్పిస్తూ అని చాటి చెప్పడానికి మనకున్న ఏకైక అవకాశం ఈ భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఇలాంటి భారతదేశాన్ని మనం చక్కగా మంచిగా మనందరి యొక్క మెలుగు అదే అలవాట్లతో కానీ దాన్ని పాడు చేయకుండా.